సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను తగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను తగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగరే. ఆ దయతో బ్రోచే కరుణాసాగరి, పావన పదముల శరణం అనుచు సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములను సగే తల్లి ఒసగే తల్లి, అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములను సగే తల్లి, అష్టలక్ష్మిగా వనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా వనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి, అష్టలక్ష్మిగా వనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి, సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను కూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధనకనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి, సౌభాగ్యములను కూర్చే తల్లి ధనకనకాదులను సగే తల్లి, శ్రీధనలక్ష్మి నోములు నోచే. ఆ శ్రీధనలక్ష్మి నోములు నోచే వీడిన వారల బ్రోచే జనని సిరులను ఒసగే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగలరును సిరి సంపదలో. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగలరును సిరి సంపదలో. సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములను సగే తల్లి ఒసగే తల్లి. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములను సగే తల్లి. అష్టలక్ష్మిగా వనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా వనిలో వెలిగే విష్ణ మనోహరి కరుణాసాగరి సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధనకనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి. సౌభాగ్యములను కూర్చే తల్లి ధనకనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి నోములు నోచే ఆ శ్రీధనలక్ష్మి నోములు నోచే వీడిన వారల బ్రోచే జనని సిరులను ఒసగే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగలరును సిరి సంపదలో. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగలరును సిరి సంపదలో.
శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోముల ఫలము. శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను కూర్చే తల్లి. దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను కూర్చే తల్లి. శ్రీ మహాలక్ష్మి చల్లని దేవన. శ్రీ మహాలక్ష్మి చల్లని దేవన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం. దయగలవమ్మ వైభోగలక్ష్మి. దయగలవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేనమ్మా. శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలను సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.